S.R.S KOLLURI గారు అమలాపురం నుంచి విచ్చేశారండి.
సభా సరస్వతికి నా శతసహస్ర నమస్సులు. తెలుగు తేజం శిరోమణి వంశీ రామరాజు గారికి, రాధిక్ గారికి, చిట్టూరు వంగినరాజు గారికి అందరికీ శతసహస్ర ధన్యవాదాలు తెలియజేస్తూ, గుడిమెట్లు ఎక్కాక గుడిమెట్లు దిగాక గంట కొట్టలేదంటే ఎలా, మది తలుపు మూసాక గది తలుపు మూసాక మది తట్టలేదంటే ఎలా, గాయాలు గేయాలైనా గొంతు విప్పలేవా, కాలం కరిగినా కళ్ళు తెరవకుంటే ఎలా, వేదిక దిగకముందే చప్పట్లు చరచలేవా, వేదన మరిగినా పిడికిలి బిగవకుంటే ఎలా, చివరి గడువు దాటాక మొదలు పెడతావా, ఫలితాలొచ్చాక ఫలితాలొచ్చాక పెన్ను రాయలేదంటే ఎలా, పెళ్లి కూతురైనా పారాణి పెట్టుకోవా, పండగ వస్తుంటే ముగ్గు పెట్టకుంటే ఎలా, పూర్వజన్మ సుకృతాన్ని పండించుకోలేవా, పూర్వజన్మ సుకృతాన్ని పండించుకోలేవా, చరమదశలోనూ స్వామిని తలచుకుంటే ఎలా, గమనం అయిపోయాక గమ్యం కాదంటావా, గమనం అయిపోయాక గమ్యం కాదంటావా, కొల్లూరి ఎదురైతే మనసు గెలవకుంటే ఎలా. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు కొల్లూరి గారు.